ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి ద్వారా మెయిన్ ఫోకస్ ఏంటంటే టీబీని వీలైనంత తొందరగా గుర్తించడం, దాన్ని ప్రాథమిక దశలోనే గుర్తించడం, గుర్తించి దానికి పూర్తిగా ట్రీట్మెంట్ ఇచ్చి ఈ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్లో యాక్చువల్లీ మన దేశంలో టీబీ సెంటర్స్ని ఏర్పాటు చేసింది. ప్రతి డిస్ట్రిక్ట్కి టీబీ సెంటర్స్ ఉంటాయి. సో అక్కడ వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి సో దాన్ని పూర్తిగా నయం చేసే వరకు వాళ్ళని సూపర్వైజ్ ట్రీట్మెంట్లో ఉంచి, ఇప్పుడు కొంతమంది పర్టికులర్లీ ఇది పేదలల్లో ఎక్కువగా వచ్చే జబ్బు.
ఎస్.
సో అట్లాంటి వాళ్ళు ఈ టీబీ చికిత్స కూడా 6 నెలలు సంవత్సరం పాటు ఇవ్వాల్సి ఉంటుంది. సో అట్లాంటప్పుడు వాళ్ళు కొన్ని రోజులు తీసుకోగానే మందులు మానేసే ప్రమాదం ఉంటుంది. సో అట్లాంటప్పుడు టీబీ ఇంకా ఎక్కువై రెసిస్టెంట్ టీబీలోకి మారే అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటివన్నిటిని ప్రివెంట్ చేయడానికి, వాళ్ళని ట్రీట్మెంట్ కంప్లీట్ చేయడానికి ఎంకరేజ్ చేయడానికి వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇచ్చి సో ఆ రకంగా టీబీని కంట్రోల్ చేయడానికి ఒక ప్రయత్నం. అలాగే టీబీని ప్రివెంట్ చేయడానికి కూడా దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుని దానికి సంబంధించిన అవగాహన పెంపొందించి ప్రజల్లో దాన్ని రాకుండా ఎలా ఆపగలుగుతారు, అండ్ ఒకళ్ళకి వస్తే దాన్ని ఇంకొకళ్ళకి సోకకుండా దాన్ని ఎలా ఆపగలం, సో ఇట్లాంటివన్నీ ఆ ప్రోగ్రామ్స్ ద్వారా మనం వాళ్ళకి అవగాహన కల్పించి దాన్ని పూర్తిగా నిర్మూలించే ప్రయత్నంలో ఇవన్నీ ఒక భాగం.
ఓకే.